Sparsha the touch episode seven. Arjun Shalini ఇప్పుడు పార్క్ లో పక్క పక్కన కూర్చొనున్నారు. అర్జున్ ని దగ్గరకు తీసుకోవడానికి ఇదే మంచి సమయం అనుకుంది శాలిని. అందుకే ఆమె ఆలస్యం చేయకుండా నెక్స్ట్ ప్లాన్ అమలు చేయాలని అనుకుంది. Step four, Sparsha the touch. Pallavi చెప్పినట్టు మన స్పర్శ అవతలి వాళ్ళకి న్యాచురల్ గా ఉండాలి, కానీ ఏదో ముఖమాటంగా ఉండకూడదు. శాలిని అర్జున్ ఏ విధంగా రియాక్ట్ అవుతాడా అని తెలుసుకోవడానికి ఆమె సకల ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఆమె చేసే ఎక్స్పెరిమెంట్స్ కి తన ప్రతి రియాక్షన్స్ ని గమనించాలి. అదే సమయంలో జాగ్రత్తగా కూడా ఉండాలి. మీరు ఏదైనా ప్లేస్ విజిట్ అవ్వాలి అనుకుంటున్నారా? సమాధానం ఏమి చెప్తాడో అని ఊహించగలదు శాలిని. ఎక్కడికైనా పర్వాలేదు, నీ ఇష్టం అన్నాడు అర్జున్. శాలిని ఆ సమాధానం ఎక్స్పెక్ట్ చేయలేదు. అతి ఉత్సాహంతో అయితే రండి అని అతని చేతిని పట్టుకుని లాగింది. అతన్ని తాకడం వల్ల ఎఫెక్ట్ అర్జున్ కన్నా శాలిని మీదే ప్రభావం ఎక్కువ పడింది. మగధీర సినిమాలో రామ్ చరణ్ కాజల్ని తాకితే ఎలా ఫీల్ అవుతాడో శాలిని పరిస్థితి కూడా అదే. ఆమె గుండెల్లో దడ పుట్టి ఎక్కడ మిషన్ కంప్లీట్ అవ్వదు అని భయపడింది. తొక్కలో చేయి పట్టుకున్నందుకు ఎందుకు ఇలా అయిపోతుంది అని అనుకుంది. శాలిని అతన్ని చూడలేకపోతుంది. ఆమె కంట్రోల్ తప్పుతోంది. తన ప్రమేయం లేకుండా వేగంగా ఎటు పడితే అటు నడుస్తుంది. అప్పటి వరకు జాలీగా మాట్లాడుతున్న అమ్మాయి సడన్ గా ఎందుకింత వేగంగా తనని లాక్కు వెళ్తుంది? అర్జున్ శాలిని బాగా జనాలున్న ప్లేస్ కి వచ్చేశారు. అంతమందిలో శాలిని అతన్ని లాక్కు వెళ్ళిపోతుంది. సంతోషకరమైన విషయం ఏమిటి అంటే వీళ్ళ డ్రెస్, మాస్కులు చూసి అక్కడ జనాలు వీళ్ళు మారువేషంలో ఉన్న సెలబ్రిటీస్ అనుకుని వాళ్ళ ఇద్దరికి దారి వదిలేశారు. అర్జున్ శాలినిని విధేయతతో ఫాలో అవుతున్నాడు. అతన్ని పట్టుకుని ఉన్న చేతిని చూడకుండా ఉండలేకపోతున్నాడు. అర్జున్ ఆమెని ఎట్టి పరిస్థితుల్లో వదిలి వెళ్ళిపోకూడదు అన్నట్టు శాలిని సాయశక్తులా ప్రయత్నిస్తుంది అని అతనికి అర్థమైంది. తల్లి బిడ్డను లాక్కెళ్తున్నట్టు లాగుతుంది శాలిని. వేగంగా నడుస్తున్న వాళ్ళని యూనిఫామ్ వేసుకున్న ఒక ఆమె సడన్ గా ఆపింది. ఏదో అయోమయంలో ఉన్న శాలిని ఉలిక్కిపడి మేలుకుంది. ఆ యూనిఫామ్ లో ఉన్న ఆవిడ ఇలా అంది, welcome to horror house. మేమిక్కడికి వచ్చిన ఫస్ట్ పది కపుల్స్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. లక్కీగా మీరే tenth couple. Enjoy the discount. ఏమాత్రం ఆలోచించకుండా హడావిడిగా టికెట్స్ తీసుకున్నాడు అర్జున్. అతను అలా చేయడం శాలినిని ఆశ్చర్యపరిచింది. అసలు మనం ఇక్కడ ఎందుకు ఆగిపోయాం, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటూ ఆగు, ఎక్కడికి? ఎందుకిక్కడే ఆగిపోయాం? డాన్సింగ్ ఫౌంటైన్ దగ్గరికి కదా వెళ్ళాలి, మరి హారర్ హౌస్కి ఎందుకు? అయోమయంగా అడిగింది శాలిని. ఆమె మాట పట్టించుకోకుండా పర్వాలేదు రా అంటూ వెళ్తున్నాడు అర్జున్. ఏదో ఒకలాగా అతను ఆమె దారికి వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ అతను హారర్ ఎందుకు ఇష్టపడుతున్నాడు? అసలే వీడు రాక్షసుడు, వీడితో హారర్ సినిమాలోకి నేను వెళ్ళలేను. శాలిని మొదటి వీక్నెస్ తన తమ్ముడైతే రెండోది హారర్. ఆమె పాస్మోఫోబియాతో బాధపడుతుంది కనుక హారర్ సినిమాలు తట్టుకోలేదు. అలాంటిది హారర్ హౌస్ అంటే చాలా కష్టం. లోపలికి ఖచ్చితంగా వెళ్ళాలా? <laughs> వేరే దారి లేక శాలిని పెదాలు కొరుక్కుంటూ అతన్ని ఫాలో అయింది. గట్టిగా గాలి పీల్చుకుంటూ భయం కన్నా ఆశయం చాలా ముఖ్యం అని తనకు తాను ధైర్యం చెప్పుకుంది. అయినా పక్కన ఉన్న రాక్షసుడు కన్నా ఈ దయ్యాలు ఏమంత భయంకరం కాదులే అని అనుకుంది. ఆ హౌస్లోకి వెళ్ళాక అర్జున్ అతని భార్యనే చూస్తున్నాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే శాలిని తనని horror house fifty percent discount కోసమే వేగంగా లాక్కొని వచ్చింది అని అనుకున్నాడు. అంత తొందరగా లాక్కొని వచ్చి డిస్కౌంట్ పెట్టేశాక కూడా ఎందుకు లోపలికి రావడానికి ఇంత భయపడుతూ ఉంది అని అనుకున్నాడు అర్జున్. కొంత సమయం తర్వాత వాళ్ళు లోపలికి వెళ్లారు. మొత్తంగా చీకటిగా ఉంది. చుట్టూ భయపెట్టే వస్తువులు చాలానే ఉన్నాయి. ఇలాంటి ప్రదేశానికి వెళ్లడం శాలినికి ఇదే మొదటిసారి. ఈ హౌస్ తయారు చేసిన వాళ్ళు నిజంగా గ్రేట్. అన్నీ చాలా రియలిస్టిక్ గా ఉన్నాయి. అక్కడ శబ్దాలు ఇంకా దయ్యాలు కూడా. వారిద్దరూ ఒకరి వెనుక ఒకరు వెళ్తున్నారు. అర్జున్ ముఖ కవళికలు మారిపోయాయి. వెనక్కి తిరిగి ఆమెను చూస్తున్నాడు. అతనికి అర్థం కాని విషయం, బయట గెంతులు వేస్తున్న అమ్మాయి హౌజులోకి రాగానే ఒక్కసారిగా ఇంత నిశ్శబ్దంగా అయిపోయిందేంటి అని. శాలిని అర్జున్ షర్ట్ గట్టిగా పట్టుకుని ముక్కలు చేసేలా లాగుతోంది. ఆమె తలని అతని వీపుకు ఆనించి ఉంది, ఎవరికో భయపడి దాక్కున్నట్టు.